Hi hello, welcome back to our channel. నమస్తే, నేను మీ శ్రావణి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? అందరికీ అడ్వాన్స్ దీపావళి శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను water candles మీకు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ విధంగా మనం దివాళీకి డెకరేషన్ చేసుకుంటే మన ఇల్లంతా మంచి సువాసనతో చాలా కలర్ఫుల్గా ఈ ఇయర్ దివాళీని మనం జరిపేసుకుందామండి. ఎంత కలర్ఫుల్గా ఉండే వాటర్ క్యాండిల్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఇంట్లో ఇలా cool drinks glasses and bowls ఉంటాయి కదండి, ఇలా ఈ విధంగా నేను 4 వరకు తీసుకున్నాను అనమాట. మన ఇంట్లో ఏమైనా వేస్ట్ మెటీరియల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, విరిగిన క్లిప్స్, పూసల దండలకు ఉన్న పూసలు, ఇటువంటి ఏమైనా వేస్ట్ మెటీరియల్ ఉంటే మనం ఇలా ఒక బౌల్లో ఇలా అరేంజ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల మనకు క్యాండిల్ వెలిగించేటప్పుడు చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా నేను ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకొని ఒక వేస్ట్ పూసల దండని కూడా నేను దీంట్లో పెట్టుకున్నానండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీంట్లో మనం వాటర్ని ఫిల్ చేసుకోవాలి. ఇది వాటర్ క్యాండిల్ కదా ఫ్రెండ్స్, మనకు వాటర్ ఎక్కువగా వాటర్ వేసేసుకుందాం. కొంచెం వెళ్తుండే వరకు వాటర్ని ఫిల్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఆ పూసలు అనేవి పైకి తేలుతూ చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నాయండి. ఇప్పుడు దీంట్లో మనం మంచి సువాసన రావటం కోసం మన ఇంట్లో పెర్ఫ్యూమ్స్ ఉంటే ఎవరన్నా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సెంట్ని యూజ్ చేస్తున్నానండి, జాస్మిన్ది, మంచి స్మెల్ వస్తుందని. ఇప్పుడు ఇంకో గ్లాసులో మనం ఈ విధంగా మన ఇంట్లో ఏమన్నా కలర్ స్టోన్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా ఇలా ఒక గ్లాసులో వేసుకుందాము. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత దీంట్లో యాస్టీజ్ వాటర్ని ఫిల్ చేసుకుందాం. కొంచెం వెళ్తూ ఉండే వరకు వాటర్ని ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను కలర్ కోసం చిటికేడు రెడ్ కలర్ ఫుడ్ కలర్ని తీసుకున్నానండి. మీ దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే మీరు కుంకుమను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం కలర్ను వేసేసుకుంటే మనకు వాటర్ అనేది చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. దీంట్లో కూడా మనం సెంట్ని యాడ్ చేసుకుందాం. ఈ సెంట్ యాడ్ చేసుకోవడం వల్ల మనకు చాలా మంచి సువాసన వస్తుందండి. ఇంకో గ్లాస్ కోసం నేను ఇలా వేస్ట్ మెటీరియల్ ఇంట్లో చిప్స్ ఉంటే అవి కూడా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మన పూసల్లో ఏమన్నా ఇటువంటి ఊడిపోయినవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అటువంటి వేసుకుంటే మనకు లాస్ట్లో అవి కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దీంట్లో కూడా మనం వాటర్ ఫిల్ చేసేసుకొని దీంట్లో నేను ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వాడుతున్నాను. మీ దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే పసుపుని యాడ్ చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, కలర్ వేయగానే మంచి కలర్ వచ్చింది కదండి. దీంట్లో కూడా సెంట్ని యాడ్ చేసుకుందాం.
నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఈ వాటర్ క్యాండిల్స్ అనేవి. మీరు ట్రై చేయండి, తప్పకుండా యూజ్ అవుతుంది అన్నమాట. ఇంకో గ్లాస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మన ఇంట్లో ఇప్పుడు ఏ మెటీరియల్స్ లేవు, ఏం చేయాలో తెలియట్లేదు కాబట్టి మనం ఇలా వాటర్ని ఫిల్ చేసుకొని మన ఇంట్లో బట్టలకి పెట్టుకుంటాం కదండి, ఉజాలా బ్లూ అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందన్నమాట. ఈ ఉజాలాని మనం దీంట్లో 2 డ్రాప్స్ 3 డ్రాప్స్ వరకు వేసుకుంటే ఇంత మంచి కలర్తో మనకు వాటర్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా కలర్ వాటర్తో మనం క్యాండిల్స్ వెలిగించుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. దీంట్లో ఇప్పుడు మనం మన ఇంట్లో గిఫ్ట్ ప్యాక్స్కి వచ్చేవి కవర్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ గ్లాసులో ఇలా అరేంజ్ చేసేసుకుందాం. ఇవి వేయడం వల్ల మనకు చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అరేంజ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఒత్తిని వెలిగించుకోవటానికి కవర్ లాంటిది మనం అరేంజ్ చేసుకోవాలండి. దాని సైజ్ ఎంత ఉందో మార్క్ చేసుకుని దాన్ని బట్టి రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ షీట్ ఏంటంటే మనకు పిల్లలు టాయ్స్ కొన్నప్పుడు టాయ్స్ పైన కవరింగ్ ఇస్తారు కదా ఫ్రెండ్స్, అటువంటివి మనకు బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు దాంట్లో ఒత్తు కోసం నేను సెంటర్లోని హోల్ పెట్టుకున్నాను. ఇలా 3 ఒత్తులు తీసుకొని ఒకే ఒత్తుగా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో నేను పైన మన గ్యాప్ ఉంది కదండి, అలా ఒక్కొక్క స్పూన్ మనం ఆయిల్ యాడ్ చేసుకుంటే అది 1 లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఆయిల్తోనే మనకు దీపం అనేది వెలుగుతుంది. మనం ఎంతైతే ఆయిల్ వేసుకుంటామో ఆయిల్ ఉన్నంత వరకు కూడా మనకు దీపం అనేది వెలుగుతుందండి. ఈ విధంగా ఆయిల్ని వేసేసుకుందాం. ఆయిల్ అనేది వాటర్లో కలవదు కదా ఫ్రెండ్స్, అది పైకి ఫామ్ అయిపోతుంది అనమాట. అది మనకు బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా మనం సెంటర్లో ఒత్తి పెట్టుకోవడం కోసం హోల్ చేసుకుంటున్నాను. ఇలా అగరొత్తును ఒకటి కాల్చి పెట్టుకుంటే కనుక మనకు హోల్ అనేది ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా నేను ఒత్తిని పెట్టేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మిగిలిన వాటికి కూడా మనం సేమ్ అలానే సైజ్ చూసుకొని మార్క్ చేసుకొని కట్ చేసేసుకుని ఒత్తున అనేది పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి అన్నింటికీ కూడా ఈ విధంగా ఒత్తులు అనేవి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు నేను గ్లాసులో ఇలా పెట్టేస్తున్నాను. అవి పైకి తేలుతూ ఉంటుంది ఫ్రెండ్స్, పైకి తేలుతూ ఉంటుంది కాబట్టి మనకి నీటిలో మునిగిపోయి వెలగవేమో అని భయం అక్కర్లేదు. ఇవైతే నాకు 1 అవర్ 1 అవర్ వరకు వెలిగాయండి. చాలా మంచి స్మెల్తో మంచిగా వర్క్ అయిందనమాట. ఇప్పుడు అన్నింటికి ఇలాగ పెట్టేసుకున్నాక ఒత్తుల్ని మనం దీపాలు అనేవి వెలిగించేసుకుందాం. ఈ ఒత్తులు నానబెట్టడం వల్ల మనకు ఆయిల్ దానంతా కూడా ఉంటుంది కాబట్టి దీపం అనేది త్వరగానే వెలుగుతుంది. నాకైతే ఈ కలర్ఫుల్గా water candles చాలా బాగా నచ్చాయండి. మీరు ట్రై చేయండి. ఈ దీపావళికి చాలా కలర్ఫుల్గా మన ఫెస్టివల్ని చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం.